అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా సింహరాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఒక విధి రహస్యం గురించి మనం తెలుసుకోబోతున్నాం. మరియు ఫిబ్రవరి 18 బుధవారం ఈ రోజున మరి మన వాళ్ళే ఎందుకని ఇలా చేస్తున్నారనేది ఒక రహస్యం. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. కొంచెం వివరంగా జాగ్రత్తగా చూడండి. నేను మీకేం చెప్తున్నానో అప్పుడు అర్థమవుతుంది క్లియర్గా. సింహరాశి వారికే కాదండి, ప్రతి ఒక్క మనిషికి కూడా మన జీవితంలో ఎంతోమంది శత్రువులు ఉంటారు. మనల్ని శత్రువులు బాధ పెడుతూ ఉంటారు. కొంతమంది మానసికంగా ఒత్తిడి కలిగిస్తూ ఉంటారు. కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా బాధ పెట్టినా సరే మనం తట్టుకోగలుగుతాం. కానీ మన వాళ్ళే మనకొక శత్రువులాగా మనల్ని బాధ పెడితే ఆ నొప్పి ముందు ఏది కూడా మనకి పెద్ద నొప్పి అనిపించదు. ఈరోజు నేను చెప్పబోయేటువంటిది కూడా ఇది ఒక కథ కాదు, ఒకరి గురించి కాదు, కానీ మీకు జరగబోయినటువంటి ఒక సంఘటన లేదా జరిగేటటువంటి ఒక సంఘటన గురించి, ఎంతోమందికి చాలా ఇబ్బందులు పడినటువంటి ఒక సిచ్యువేషన్ గురించి నేను మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. సో మీరైతే ప్రత్యేకంగా ఇది సింహరాశి వారి కోసమే ఇది ఒక కావాలని కొన్ని సిచ్యువేషన్లు కొద్దిగా జరుగుతున్నాయి వీరికి. ఈరోజు మీలో చాలామందికి ఒక ప్రశ్న తిరుగుతూ ఉంటుంది, నేను తప్పు చేయలేదు కదా, నన్నెవరూ మోసం చేయగలుగుతారు, మరి వాళ్ళెందుకు ఇలా చేస్తున్నారు, కొంతమంది ఎందుకని మనల్ని ఇలా బాధ పెడుతున్నారు అనేది చాలామందికి అర్థం కాదు. అందులో ముఖ్యంగా సింహరాశి వారికి అస్సలు అర్థం కాదు. సింహరాశి వారు ఏంటంటే మిత్రమా, బయటకి చాలామందికి అర్థం కారు. వీళ్ళు చాలా బలంగా కనిపిస్తారు, గర్వం ఉన్నట్లుగా అనిపిస్తారు, ఎవరిని అనవసరంగా పట్టించుకోరు. కానీ ఒకసారి కనుక పట్టించుకున్నట్లుగా ప్రవర్తిస్తారు. కానీ లోపల మాత్రం చాలా సెన్సిటివ్. వీళ్ళకి ఎంత సెన్సిటివిటీ ఉంటుందంటే పూర్తిగా ప్రేమిస్తారు, నమ్మితే ప్రాణం పెట్టేస్తారనమాట. అందుకే మీ జీవితంలోనే ఎక్కువగా దెబ్బలు బయట వాళ్ళ వల్లే కాదు, మన వాళ్ళ వల్లే జరగటం గమనార్హం. చాలామందికి బయట వాళ్ళ వల్ల జరుగుతూ ఉంటాయి, ఎవరో బయట వాళ్ళే అనుకుంటారు, మన వాళ్ళే మనకి ఇబ్బందులు అనేది కలిగిస్తున్నారు. మరి ఈ రోజున బంధుమిత్రులే ఎందుకని ఇలా చేస్తున్నారు? మరి ఈ రోజున మరి మనకి ఏ విధమైనటువంటి మార్పులు ఇలా జరుగుతున్నాయి అనేది కూడా మరి చూద్దాం. ముఖ్యంగా ఫిబ్రవరి 18 బుధవారం సింహరాశి వారి జీవితంలో వాస్తవం చెప్పాలంటే కర్మ పాయింట్ అని కూడా అనుకోవాలి.
సనాతన ధర్మం ప్రకారము కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎంతటి వాడినైనా మంచివాడినైనా మంచి జరిగేదాకా వదిలిపెట్టదు. చెడువాడైతే చెడు జరిగేదాకా వదిలిపెట్టదు. ఒకప్పుడు దేవుడు చూసుకుంటాడులే అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ అనేవి అప్పటికప్పుడే ఒక వారం, 10 రోజులు, నెల లోపులోనే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ పడిపోతున్నాయి. సో, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఏం జరుగుతుందంటే ఒక నిజాలు బయటపడతాయి ఈరోజు మీకు. నాటకాలు కూలిపోతాయి. చిరునవ్వుల వెనక దాగిన అటువంటి అసూయ అనేది పూర్తిగా బయటపడుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది మీ పేరు పెరుగుతుంటే తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా మీరు ఏ పనైనా చేస్తే మీపై నిందలు వేస్తున్నారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇదైతే యాదృచ్ఛికం కాదు మిత్రమా. ఇది ఒక సిచ్యువేషన్ సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక పాయింట్. అది ఎప్పుడూ కూడా అసలు అర్థం కాని ఒక అయోమయ పరిస్థితి. మరి బంధుమిత్రుల వల్లనే మనకి ఊహించని సమస్యలు వస్తున్నాయనేది ఎప్పుడూ కూడా అర్థం కాదు. మరి బంధుమిత్రులే ఎందుకు? నిజం చెప్తాను మిత్రమా, ఒక విషయం మీరు చెప్పుకోవాలి. మీ శత్రువుల గురించి మీకు అస్సలు తెలీదు. కానీ మీ బంధుమిత్రుల గురించి వాళ్ళకి మీ బలహీనతలు తెలుసు, మీ మంచి చెడులు తెలుసు, అన్నీ కూడా తెలుసు. సో, బంధుమిత్రుల వల్లే ఈ రోజున మీకు ఊహించని సమస్యలు రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీ బలహీనతలు వాళ్ళకి తెలుసు, మీ భయాలు వాళ్ళకి తెలుసు, మీరు కలలు తెలుసు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో తెలుసు. అందుకే గాయం ఎక్కడ పడుతుంది, ఈరోజు మీ బంధం నిజమా, అవసరమా, అలవాటా, అవసరమా అనేది కూడా స్పష్టమవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లోనే ముఖ్యంగా ఏంటంటే శత్రువుల కంటే మన బంధుమిత్రులే ఒక్కోసారి మనకి చాలా ఇబ్బందులుగా పెడుతూ ఉంటారు. అందరినీ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరిని ఎంత నమ్మకం పెట్టాలో చూసుకోవాలి. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సమస్య అనేది అసలు ఎట్లా వస్తుందంటే మిత్రమా, అధిక నమ్మకం. మీకు దగ్గరగా వాళ్ళని ఎక్కువగా నమ్ముతారు. మీ ప్లాన్లు, మీ సీక్రెట్లు కూడా చెప్పేస్తారు. కొన్నిసార్లు అదే విషయం తిరిగి మీ మీదే వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. రెండోది జలసి, అంటే అసూయ. సింహరాశి వాళ్ళకి ఏంటంటే ఎదిగే కొద్దీ కొంత బంధుమిత్రులు హ్యాపీగా నటిస్తారు. కానీ లోపల మాత్రం అబ్బో అంతా ఇంత కాదు, చాలా పెద్ద అసూయ ఉంటుంది వాళ్ళకి. రెండోది అడ్వాంటేజ్ తీసుకోవడం. మీ మంచితనాన్ని కొందరు ఉపయోగించుకొని డబ్బు, టైము లేదా మీ పేరును ఉపయోగించుకుంటున్నారు. అది కూడా మీకు ఎప్పుడైనా నష్టమే. రెండోది ఎమోషనల్ బ్లాక్మెయిల్. మనం వాళ్ళే కదా అని మీరు వాళ్ళపై ప్రెషర్ పెడతారు. వాళ్ళని మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ఎమోషనల్గా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి చూస్తూనే ఉంటారు.
ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారాలు ఉంటాయి. కానీ ఈరోజు మీకు ఏ విధమైనటువంటి పరిష్కారం ఉందంటే, ప్రతి ఒక్క విషయంలో అన్ని విషయాలు చెప్పొద్దు. ముఖ్యంగా హద్దులు పెట్టడం నేర్చుకోండి. ఒక్కొక్కసారి నో చెప్పడం కూడా తప్పు కాదు. నో చెప్పాలి. మరి ఎవరు నిజంగా మీ వాళ్ళు అనేది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకుంటేనే మంచిది. సింహరాశి వారికి ఒక స్పెషల్ మెసేజ్ ఏంటంటే, మీ హృదయం బంగారం లాంటిది. కానీ అందరూ ఆ బంగారాన్ని అందరిపై ఆ బంగారం విషయాన్ని చూపించాల్సిన అవసరం లేదు. మీరు బలంగా ఉంటేనే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి అంటే సింహం అంటే గర్జించేదే కానీ ప్రతి క్షణం కాదు. అవసరం వచ్చినప్పుడు మాత్రమే ఆ గర్జన అవసరం. సో, ఈరోజు మీరు బాధపడవచ్చు నేను చెప్పిన విషయం గురించి, మన బంధువులు ఇలా చేస్తున్నారని. ఒంటరిగా కూడా అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకోండి మిత్రమా, మీరు ఒంటరిగా ఉన్నప్పుడే మీ నిజమైన శక్తి బయటపడుతుంది. ఈరోజు తగినది మీ జీవితంలో ఒక ముగింపు, ఒక ప్రారంభం రేపటి సింహరాశి వారికి మరింత బలంగా కూడా ఉంటుందని నా ఉద్దేశం. సో, ఈ రోజున మీరు ఉండాల్సినటువంటి విషయాలు కూడా కొన్ని గట్టిగా ఉన్నాయి. మీ జాతక రహస్యం అనేది మీరు తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే మీ జీవితంలో గాని, మీ జీవిత రేఖలో గాని ఒక ప్రత్యేకమైనటువంటి మలుపులు తిరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు మీరు నిజంగా ఎగబడతారో అప్పుడే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మారిపోతారు. ఇది శాపం కాదు, శిక్ష కాదు. ఇది మీరు మీపై మీరు ఉంచుకోవాల్సినటువంటి ఒక శుద్ధి చేసుకోవాల్సినటువంటి ఒక సమయం. విషపూరితమైన బంధాల నుంచి, జీవితాల నుంచి తీసేయడానికి విధి వేసినటువంటి కొన్ని పరీక్షలు మిమ్మల్ని నష్టాల్లోకి తోసేయడం. ఆ నష్టాల్లోకి తోసేసినప్పుడే మీరు ఒక్కొక్కసారి ఎవడు మంచి, ఏది చెడు, ఏది మంచి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మీరు బలంగా ఉండాలి. ఏ పని చేసుకున్నా విజయంగా ఉండాలి. అందువల్ల మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. మరి ఈ బంధువులు చేసేటువంటి కొన్ని కుట్రల నుంచి మీరు బయటపడాలంటే ఇంట్లో కొన్ని కొన్ని పరిహారాలైతే చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో, మరి అలాంటి అసలు ఆ పరిహారం ఏమిటో కూడా ఇప్పుడు మీకు చెబుతాను. చిన్న చిన్నవేనండి. మీరేదో పెద్ద పెద్ద లక్షలు లక్షలు, వేలకు వేలు పెట్టి చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కొన్నిసార్లు మన శత్రువుకి అవసరం లేదు, మన బంధువులే సరిపోతారు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ భయపడాల్సిన పని లేదు మిత్రమా. కొన్ని పరిహారాలు మిమ్మల్ని మానసికంగా కూడా బలపెడుతూ ఉంటాయి. సో, అదేంటంటే ఇప్పుడు చెప్తాను. ఉదయాన్నే ప్రతిరోజు కూడా వీలుంటే ఉదయాన్నే లేచి ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించండి. ఇది కేవలం ఆధ్యాత్మికతతోనే అని కాదు, మీ మనసు కూడా ప్రశాంతత వస్తుంది. ఇంకా రెండోది ఏంటంటే, మరి మీరైతే మాత్రం ఖచ్చితంగా ఉప్పు నీరుతోటి శుభ్రత చేసుకోవాలి. అంటే వారానికి ఒక్కసారైనా సరే ఇంటిని తుడవాలి. నీటిలో కొద్దిగా రాక్ సాల్ట్ అని ఉంటుంది. ఇది నెగిటివ్ భావాలను తగ్గించడంలో మనకి ఖచ్చితంగా సహాయపడుతూ ఉంటుంది మిత్రమా. కాబట్టి మరి మీకు గుర్తుపెట్టుకోండి, పరిహారాలు అనేది మ్యాజిక్ కాదు, అవి మీ మైండ్‌ని స్ట్రాంగ్‌గా చేస్తాయి. నిజమైన రక్షణ అంటే జాగ్రత్త, పరిమితులు, సరైన విధానం. ఈ పరిహారం కూడా మీకు ఉపయోగపడుతుంది. మీరు స్ట్రాంగ్‌గా ఉంటే ఎవరి కుట్రలు కూడా పనిచేయదు. సింహరాశి వారు ఎప్పుడూ భయపడకూడదు. తన శక్తియే మిమ్మల్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి మిత్రమా. మరియు అలాగే ఇలాంటి జ్యోతిష్య విషయాలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.